కోర్టుకు రండి, కేసీఆర్ హరీష్ రావులకు నోటీసులు. ఏం జరిగింది? బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు చిక్కుల్లో పడ్డారు. కోర్టుకు వచ్చి వివరణ ఇవ్వాలని సూచిస్తూ భూపాలపల్లి ప్రిన్సిపల్ సెషన్ కోర్టు తాజాగా నోటీసులు జారీ చేసింది. కేసీఆర్తో పాటు మరికొందరు అధికారులకు కూడా ఈ నోటీసులు జారీ చేసింది. వీరంతా వచ్చే నెల ఐదవ తేదీన కోర్టుకు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అధికారుల్లో స్మితా సబర్వాల్, రజత్ కుమార్ ఉన్నారు. ఏంటి విషయం? గత ఏడాది అక్టోబర్లో మేడిగడ్డ రిజర్వాయర్ కుంగిన విషయం తెలిసిందే. ఇది అప్పట్లో రాజకీయంగా కూడా పెను దుమారం రేపింది. తరువాత జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఇక కాంగ్రెస్ హయాం వచ్చిన తరువాత కూడా ఈ వ్యవహారం ముదిరింది. ఈ క్రమంలో రాజలింగమూర్తి అనే సామాజిక కార్యకర్త మేడిగడ్డ కుంగిన నేపథ్యంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ సహా మంత్రులపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అధికారులపైన చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదును పోలీసులు తీసుకోలేదు. దీంతో first class principal judicial magistrate కోర్టులో పిటిషన్ వేశారు. అక్కడ కూడా ఆయనకు ఊరట లభించలేదు. దీంతో నేరుగా హైకోర్టు తలుపు తట్టారు. దీనిని పరిశీలించిన హైకోర్టు జిల్లా కోర్టుల్లో రివిజన్ పిటిషన్ దాఖలు చేయాలని సూచించింది. దీంతో రాజలింగమూర్తి తాజాగా రివిజన్ పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలో సదరు పిటిషన్ను విచారణకు స్వీకరించినట్టు కోర్టు సెప్టెంబర్ ఐదున విచారణ చేపడతామని, ఆ సమయానికి ప్రతివాదులుగా ఉన్న కేసీఆర్, హరీష్ రావు, అధికారులు స్మితా సబర్వాల్ తదితరులు కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. మరి కేసీఆర్, హరీష్ రావులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు సహా విద్యుత్ ప్రాజెక్టుల విషయంలో కేసీఆర్ ఇరుకున పడిన విషయం తెలిసిందే. ఇప్పుడు మేడిగడ్డ విషయం కూడా ఆయనకు చుట్టుకోవడంతో ఎలా స్పందిస్తారో చూడాలి.